పోతనమల్లైపాలెం క్రికెట్ స్టేడియం పక్కన వైజాగ్ కన్వెన్షన్ లో ఇండియా జ్యుయలరీ ఫెయిర్ 2024 ప్రదర్శన ప్రారంభమైంది. అదితి ఈవెంట్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఈ ఫెయిర్ ఈ నెల 4వ తేదీ నుంచి 3 రోజుల పాటు నిర్వహించనున్నారు. సందర్శకులు ఉదయం 10:30 నుంచి రాత్రి 7:30 గంటల వరకు జ్యువెలరీ ప్రదర్శన, అమ్మకాలు అందుబాటులో ఉంటాయి. దేశం నలుమూలల నుండి తెచ్చిన విభిన్న డిజైన్స్, ఆభరణాలు అన్నీ ఒకే చోట లభిస్తాయి. బంగారం, వజ్రాలు, ప్లాటినంతో తయారైన ఆభరణాలు, రత్నాలు పొదిగిన నగలు విస్తృత శ్రేణిలో దేశంలోని విభిన్న ప్రాంతాల సాంప్రదాయాలు కలబోసిన ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నారు. ఇండియా జ్యువెలరీ ఫెయిర్కు మొదటి రోజు విశేష స్పందన లభించింది. వజ్ర, ఒరెఫో సంస్థల ప్రతినిధులు హరిణి, కళ్యాణ్ రామ్ media తో మాట్లాడారు.
India jewellery fair Vizag edition 2024కి మీ అందరికీ స్వాగతం. మీకు తెలిసినట్టుగానే ఇండియా జ్యువెలరీ ఫేర్ అదితి ఈవెంట్ సంస్థ ఎన్నో సంవత్సరాలుగా AndhraPradesh మొత్తం విస్తృత శ్రేణిలో exclusive gold, diamond, silver jewellery ఎగ్జిబిషన్ని నిర్వహిస్తూనే ఉంది. ఇందులో భాగంగానే 2024 అక్టోబర్, ఇప్పుడు అక్టోబర్ 4 నుంచి 4, 5, 6 తారీఖుల్లో మన వైజాగ్ కన్వెన్షన్స్లో ప్రారంభమైంది. ఇవాళ ఇది ఆదివారం 6వ తారీఖు వరకు ఉంటుంది. సో ఇందులో ప్రత్యేకంగా వివిధ రాష్ట్రాల నుంచి జ్యువెలర్స్ గోల్డ్లో కానివ్వండి, డైమండ్లో కానివ్వండి, సిల్వర్ జ్యువెలరీలో కానివ్వండి, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అట్లనే మీకు పర్ల్స్ అని, బీడ్స్ అని. సో రాబోయే ఫెస్టివల్ సీజన్కి, పెళ్ళిళ్ళ సీజన్కి ఎవరికైనా సరే ఒక కొత్తగా కొత్త తరంగా వాళ్ళకి మంచి ధరలతో, నాణ్యతతో మంచి జ్యువెలరీ కావాలంటే ఈ 3 రోజులు వైజాగ్ కన్వెన్షన్స్లో జరగబోతున్న ఇండియా జ్యువెలరీ ఫేర్ వేదిక డెఫినెట్గా మీకు కావాల్సిన ఆభరణాన్ని అందిస్తుంది. తప్పకుండా మీరందరూ కూడా ఇండియా జ్యువెలరీ ఫేర్కి విచ్చేయండి. వరాఫో జ్యువెల్స్ మా సంస్థ కూడా హైదరాబాద్ ఇంకా AndhraPradesh లో విస్తరిస్తూనే ఇప్పుడు ఇండియా జ్యువెలరీ ఫేర్లో ఎక్స్క్లూజివ్ 92.5 సిల్వర్ జ్యువెలరీ బ్రాండ్ని ముందుకు తీసుకెళ్తూ ఈ షోలో మేము కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. అలానే మాతో పాటు కనీసం 30-40 మంది ఎగ్జిబిటర్స్ అందరూ ఉన్నారు. తప్పకుండా మీరు అందరూ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా విచ్చేస్తే తప్పకుండా మీకు మీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఈ షో ఉంటుందనేది మా ఖచ్చితమైన హామీ. Thank you.
ఇది వైజాగ్ కన్వెన్షన్లో జ్యువెలరీ ఫేర్ అవుతుందండి. ఓన్లీ జ్యువెలరీ ఫేర్, ఏ క్లోతింగ్ అది ఏమీ లేదు ఇక్కడ. Silver and gold jewellery fair అవుతుందండి. రండి, 4th, 5th, 6th exhibition అవుతుంది. ఇవి మార్నింగ్ 10:30 to evening 7:30 వరకు ఉంటుందండి. అండ్ మేము వజ్ర సీతమ్మధార నుంచి ఉన్నామండి, వైజాగ్ లోకల్ అండి మేము. And you can have gold, diamonds, kundan ఏదైనా కూడా మా దగ్గర పాసిబిలిటీ ఉందండి. మీకు ఏది కావాలన్నా ఇవ్వగలుగుతాం.